ఫిబ్రవరి తొమ్మిది కొరకు సిహెచ్ స్పర్జన్ గారు సిద్ధపరిచిన ధ్యానం నేను చదువుతున్నాను, మీరు వినండి. ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. వారు నా నామమును బట్టి మొర్రపెట్టగా నేను వారి మొర్రను ఆలకింతును. మీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు. జెకర్యా పదమూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. కృప అనేది మనలను విలువైన బంగారంగా మారుస్తుంది. తరువాత అగ్ని కొలిమి ఆ బంగారాన్ని శుద్ధి చేసి మరింత విలువైనదిగా మారుస్తుంది. ఈ విధంగానే మన విశ్వాస జీవితం కూడా ప్రారంభమైందా? శ్రమలు నాకు అక్కర్లేదు అంటే అంతా హాయిగానే ఉండాలి అనుకుంటే మనం పొలములోని రాళ్ల వలె నిష్ప్రయోజకులమైపోతాం. అది ఎలా ఉంటుందంటే, ఏశావు శ్రేష్టమైన నిబంధనా భాగాన్ని విడిచిపెట్టి పనికిరాని తిండి కోసం ఆశపడినట్లు ఉంటుంది. అలా కాదు ప్రభువా, నీ సన్నిధి నుండి త్రోసివేయబడటం కంటే అగ్ని కొలిమిలోనికి వెళ్ళడానికే సంతోషంగా మేము ఇష్టపడుతున్నాం. అగ్ని మనలను కేవలం శుద్ధి చేస్తుంది, అంతేకాని నాశనం చేయదు. అగ్నిగుండా వెళ్తాం కాని అగ్నిలోనే ఉండిపోం. ప్రభువు తన ప్రజలను ప్రశస్తమైన వెండివలే చూస్తున్నాడు. కాబట్టి మనలోని మస్టును తొలగించటానికి చర్య తీసుకుంటున్నాడు. మనం జ్ఞానులమైతే ఈ చర్యను స్వాగతించాలి. ఈ శుద్ధి కార్యక్రమాన్ని తిరస్కరించకూడదు. ఈ శ్రమ కొలిమిలో నుండి బయటపడాలి అనే ప్రార్థన కంటే శత్రువు మన నుండి దూరమయ్యేటట్లు ప్రార్థించాలి. ప్రభువా, నిజంగానే నీ చేత పరీక్షించబడుతున్నాం. ఈ తీవ్రమైన వేడిలో మేం కరిగిపోవటానికి సిద్ధమే. ఇది నీ ఆలోచనే. నీ ఆలోచన ఎప్పటికీ మంచిది. ఈ పరీక్షలో నిలబడేటట్లు చెయ్యి. మాలో నీవు తలపెట్టిన శుద్ధి కార్యక్రమాన్ని పూర్తి చెయ్యి. మేము ఎన్నటన్నిటికీ నీ సొత్తే.